ఆర్థిక లావాదేవీలు హత్యలకు దారితీస్తున్నాయి. స్నేహంగా కలిసిమెలిసి ఉండే సన్నిహితుల మధ్య పగ, ప్రతీకారాలకు కారణమవుతున్నాయి. ప్రశాంతంగా ఉండే కుటుంబాల్లో చిచ్చురేపుతున్నాయి. చిట్టి పాడుకుని నెల నెలా వాయిదాలు కట్టడం లేదని ఓ వ్యక్తిని హత్య చేసి జైలుకు వెళ్లి వచ్చిన నిందితుడు ఆ డబ్బుల కోసం మళ్లీ కుమారుని వేధించాడు. అప్పటికే పగతో రగిలిపోతున్న యువకుడు దారుణానికి ఒడిగట్టాడు. ప్రశాంతతకు మారుపేరుగా ఉన్న యానాంలో జరిగిన ఈ ఘటన అందరినీ ఉలిక్కిపాటుకు గురిచేసింది.
పర్యాటక కేంద్రం యానాంలో పట్టపగలు నడిరోడ్డుపై దారుణ హత్య కలకలం రేపింది. ఓ హత్య కేసులో నిందితుడిగా ఉన్న వ్యక్తి పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టి బయటకు రాగానే అక్కడే మాటు వేసిన మరో వ్యక్తి కత్తితో విచక్షణారహితంగా పొడిచాడు. తీవ్ర రక్తస్రావంతో అతను అక్కడికక్కడే మృతి చెందాడు. ప్రతీకారంతోనే ఈ దాడి జరిగినట్లు పోలీసులు వెల్లడించారు. కాకినాడ జిల్లా కాజులూరుకు చెందిన తాపీ మేస్త్రి తిరిపిశెట్టి నారాయణస్వామి చిట్టీల వ్యాపారం చేసేవాడు. యానాం గోపాల్ నగర్కు చెందిన మోకా వెంకటేశ్వరరావు చిట్టీ పాడుకుని డబ్బులు తిరిగి చెల్లించకపోవడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై రెండులో వెంకటేశ్వరరావు ఇంటికి వెళ్లి నారాయణస్వామి హత్య చేశాడు. ఈ కేసులోనే బెయిల్పై బయటకొచ్చి రోజూ యానాం పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టి వెళ్తున్నాడు. వెంకటేశ్వరరావు హత్యతో ఆయన కుమారుడు ఆనందమూర్తి పగతో రగిలిపోయాడు. నారాయణస్వామిపై ప్రతీకారం తీర్చుకునేందుకు ఎదురుచూస్తున్నాడు. ఈ క్రమంలో బెయిల్పై బయటికొచ్చిన నారాయణస్వామి చిట్టీల డబ్బులు తిరిగి చెల్లించాల్సిందిగా ఆనందమూర్తిపై ఒత్తిడి చేస్తున్నాడు. దీంతో మరింత కోపం పెంచుకున్న ఆనందమూర్తి నారాయణస్వామిని కత్తితో పొడిచి హత్య చేశాడు.
రెండు వేల ఇరవై రెండు మార్చి పన్నెండవ తారీఖున మన యానం నివాసి అయిన మోక వెంకటేశ్వరరావుని చీటీ లెక్కల క్యాష్ విషయంలో ఏదో తగాదపడి ఇతను మర్డర్ చేసినట్టుగా తెలిసింది. ఆ కేసులో ఇతను ముద్దా ముద్దాయి మోక ఆనంద్ కుమార్ ప్రతీకార కక్షగా ఇతన్ని దారుణంగా తండ్రిని ఎలాగైతే ఇతను దారుణంగా పొడిచాడు. అదేవిధంగా కక్ష సాధింపుగా ప్రతీకార చర్యగా అదేవిధంగా అతను పొడిచి అక్కడి నుంచి పరారైనట్టు తెలిసింది. సగం విత్ ఇన్ పన్నెండు గంటల కాల వ్యవధిలోనే ఆ ముద్దాయిని ట్రేస్ చేయడం జరిగింది. మట్లపాలెం దగ్గరలో అతన్ని ట్రేస్ చేయడం జరిగింది. ఇతను ఊళ్ళో తిరుగుతున్నాడు, మనం ఏమి చేయలేకపోయాం అన్న ఉద్దేశంతో ఒక ప్లానింగ్లోనే ఉన్నాడు. ఆ ప్లానింగ్ని కరెక్ట్గా ఆ సందర్భంలో ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. అదే నేరుగా వచ్చి అతన్ని పట్టుకోవడం కూడా జరిగింది.
ఆర్థిక లావాదేవీలే ఈ హత్యకు కారణమని పోలీసులు వెల్లడించారు. తండ్రిని చంపాడన్న పగతోనే ఆనందమూర్తి ప్రతీకారం తీర్చుకున్నాడని తెలిపారు. సాంకేతిక ఆధారాలతో నిందితుడిని పన్నెండు గంటల్లోనే అరెస్టు చేసి కోర్టు ముందు హాజరుపరిచారు.